హలో అండి అందరికీ, ఈరోజు నేను వచ్చేసి తమలపాకు కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా కావాల్సినవి నాలుగు తమలపాకులు, పచ్చిమిర్చి నాలుగు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, తర్వాత కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నానండి. ముందుగా కడాయిలో ఆయిల్ పోసేసి నాలుగు తమలపాకును ఇలా తుంచి ఆయిల్ అయితే వేసేసి ఫ్రై లాగా అయితే చేసేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, పల్లీలు వేసి వేయించుకోవాలి. కాసేపు ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లు అయితే తీసుకోవాలండి. చూడండి, తమలపాకు, పల్లీలు, పచ్చిమిర్చి అయితే వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఈ తమలపాకు కొబ్బరి పచ్చడి అనేది కొత్తగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పచ్చళ్ళగా కూడా ఇది టేస్ట్ అయితే కొత్తగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. పచ్చి కొబ్బరి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇలా బరక బరక అయితే పట్టేసుకోవాలి పచ్చడి అనేది. తర్వాత అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని మినపప్పు, శనగపప్పు అయితే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకొని తాలింపు అయితే వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసేసుకున్నట్లకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని అయితే కడాయిలో వేసేసుకొని తాలింపులు అయితే వేసేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి, రెండు మూడు నిమిషాలు అయిపోయే పచ్చడి ఏదైనా ఉంది అంటే అది తమలపాకు కొబ్బరి పచ్చడి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.